హాయ్ అండి, welcome to Leela Kitchen. ఈరోజు ములక్కాడ టమాటా పులుసు పెడుతున్నానండి. అది ఎలాగేంటో చూద్దామండి. ముందుగా మూకుడు పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందామండి. గ్యాస్ వెలిగించుకుని నూనె పోసుకోవచ్చు. 2 ములక్కాడ ముక్కలు కోసుకుని నూనెలో వేసుకుంటున్నానండి. ఇలా ములక్కాడలు ముందు నూనెలో ఎందుకు వేపుతున్నానంటే అండి, తొందరగా ఉడుకుతాయి, పచ్చి వాసన పోతుందండి. అందుకని కూర వండుకునే ముందే నూనెలో వేసుకుని ఒకసారి వేపుకుంటే సరిపోతుందండి. నేను వండే కూర ముగ్గురు వండుతున్నానండి. మీకు ఇంకా ఎక్కువ మందికి కావాలి అనుకుంటే ములక్కాయలు పెంచుకోవచ్చు, ఉల్లిపాయలు పెంచుకోవచ్చు. ఏమండి, నేను చెప్పిన కొలత అయితే ముగ్గురికి అండి ఇది. ఓకే అండి, ఇవి తీసేద్దామండి. కలర్ కొంచెం చేంజ్ అవుతే చాలండి, బాగా మెత్తపడిపోని అవసరం లేదు. కొంచెం చేంజ్ అయిందనుకోండి తీసేసుకోవచ్చు. ఇవ్వండి, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 అండి. మీకు ఎక్కువ జనం ఉంటే ఇంకా తీసుకోండి ఉల్లిపాయలు. 4 పచ్చిమిరపకాయలు సీలికలండి. ఇవి కొంచెం కలర్ వచ్చేదాకా మగ్గనిద్దామండి. కొంచెం ఉప్పు వేసుకోవచ్చండి, తొందరగా మగ్గుతాయి. ఓకే అండి, మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, కొంచెం కలర్ వచ్చేసినాయి. కరివేపాకు వేసుకోవచ్చండి కొంచెం. ఒక 2 టమాటాలు తీసుకున్నానండి నేను. ఒకసారి తిప్పుకుని మళ్ళీ టమాటా మెత్తపడేదాకా మూత పెట్టేసుకోవచ్చు. ఓకే అండి, టమాటా మెత్తబడాలి కదా. ఒకసారి మూత తీసి చూద్దామండి. అవ్వండి, వేగిపోయినాయి కదా. చిన్న స్పూన్ పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడినంత కారం అండి. నేనైతే 3 స్పూన్లు వేసుకున్నాను చిన్న స్పూన్తో. పెద్ద గ్లాసుడు వాటర్ పోసేస్తున్నానండి. గ్లాస్ వేసి మళ్ళీ సగం వేస్తున్నానండి, గ్లాస్ సరిపోలేదని. ఒకసారి తిప్పేసుకున్నాం కదండి. ములక్కాడలు ఇందులో వేసేసుకోవచ్చండి. ఒకసారి తిప్పేసుకుని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఈ లోపల నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని గుజ్జు తీసేసుకోండి 2 సార్లు. ఇది ఉడికేటప్పటికి చింతపండు రెడీ చేసేసుకోవచ్చు. 10 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయి. అదిగోండి, ఇంకా ములక్కాడ ఇంకా కొంచెం ఉడకాలండి. చింతపండు నానబెట్టుకున్నామన్నాం కదండి, అది గుజ్జు తీసేసుకుని వేసుకుంటున్నానండి.
చూడండి, కింద దాకా వేసుకోకూడదండి చింతపండు. ఓకే అండి, మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని ఉప్పు చూసుకునండి. ఉప్పు వేసుకుని ములక్కాడ ఉడికేంతవరకు ఉడకనిద్దామండి. అంటే ములక్కాడ ఉడకడానికి 8 నిమిషాల నుంచి 10 నిమిషాలు పడుతుందండి. మూత పెట్టేసుకోవచ్చు. ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకోవచ్చండి. తక్కువగా ఉందండి ఉప్పు, అది నాకు ఉప్పు పడుతుంది, నేను వేసుకుంటున్నాను. మూత పెట్టేస్తానండి. ఒక 8 నిమిషాలు లేదా 10 నిమిషాలు ఉడికిపోతుందండి. ఒకసారి మూత తీద్దామండి. కొత్తిమీర వేస్తున్నానండి. చూడండి ఎలా ఉడికిపోయింది. ఇదిగోండి ములక్కాడ చూపిస్తాను ఉడికిందో లేదో. అదిగోండి చూడండి ఎలా ఉడికిపోయింది. అదిగోండి కాలిపోతుంది. మా చెట్టు ములక్కాడలేనండి ఇవి. ఉడికిపోయిందండి. గ్యాస్ కట్టేసుకొచ్చండి. రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. అదిగోండి రెడీ అయిపోయింది ములక్కాడ టమాటా పులుసు. నచ్చిందండి? ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.